శ్రీలంక పర్యటనలో టీమిండియా మొదటి టాస్క్ను సక్సెస్ఫుల్గా పూర్తి చేసింది. ఆతిథ్య జట్టుతో జరిగిన 3 టీ20ల సిరీస్ను 3-0తో క్లీన్ స్వీప్ చేసి పడేసింది కదా. అయితే ఇప్పుడు మంగళవారం ఉత్కంఠభరితంగా జరిగిన చివరి మ్యాచ్ తర్వాత వన్డే సిరీస్కు పూర్తిగా సిద్ధమవుతోంది. శుక్రవారం నుంచి కొలంబో వేదికగా ఆతిథ్య శ్రీలంకతో టీమిండియా 3 వన్డేల సిరీస్ ఆడబోతుంది. ఈ సిరీస్లో టీమిండియా సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా ఆడుతున్నారు. టీ20 ప్రపంచ కప్ 2024 అనంతరం కోహ్లీ, రోహిత్తో పాటు కుల్దీప్, ఇలాగా రకరకాల మంది, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ అందరూ కూడా ఎంట్రీ ఇవ్వనున్నారు. అయితే హెడ్ కోచ్గా తొలి సిరీస్లోనే విజయాన్ని అందుకున్న గంభీర్ వన్డే సిరీస్ పైన పూర్తిగా ఫోకస్ పెట్టాడు. ఎందుకంటే రాబోతున్న ఛాంపియన్స్ ట్రోఫీ కూడా దీనికి ఒక రకంగా ప్రాక్టీస్ అని చెప్పొచ్చు. దీన్ని క్లీన్ స్వీప్ చేసి పడేయాలని అనుకుంటున్నారు. అయితే మరొక వైపు ఇక్కడ షెడ్యూల్ చూసినట్టయితే తొలి వన్డే రేపటి నుంచి అంటే ఆగస్టు 2వ తారీఖు నుంచి శుక్రవారం ప్రారంభం కాబోతుంది. ఆగస్టు 4న ఆదివారం రెండో వన్డే, మూడో వన్డే ఆగస్టు 7 బుధవారం నాడు జరుగుతుంది. అయితే భారత్ వర్సెస్ శ్రీలంక వన్డే సిరీస్ రెగ్యులర్గా చూసే హాట్స్టార్ అలాగే స్టార్ స్పోర్ట్స్ జియో సినిమాలో రాదు. ఎందుకంటే టీమిండియా విదేశీ సిరీస్లకు సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ అధికారిక బ్రాడ్కాస్టర్గా వ్యవహరిస్తోంది. సోనీ నెట్వర్క్ సంబంధించిన Sony Sports 10 3, Sony Sports 10 4, Sony Sports 10 5 ఛానల్లో ఈ మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. అయితే సోనీ లైవ్ టీవీకి సంబంధించి ఒక యూట్యూబ్ ఛానల్ లింక్లో హైలైట్స్ అయితే ప్రత్యక్షమవుతాయి. ఒకవేళ ఓటీటీ ప్లాట్ఫామ్లో చూడాలి అనుకుంటే సోనీ లైవ్ యాప్లో కూడా ఈ మ్యాచ్లు రాబోతున్నాయి. ఫ్రీగా చూడాలి అంటే ఏంటంటే సోనీ లైవ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. కాకపోతే జియో టీవీ యాప్ ద్వారా ఫ్రీగా చూడొచ్చు. ఈ యాప్లో సోనీ టీవీ నెట్వర్క్ ఛానల్స్ను ఎంపిక చేసుకుని భారత్ వర్సెస్ శ్రీలంక సిరీస్లో ప్రత్యక్షంగా ప్రసారం చూడొచ్చు. దీనికి ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదనమాట.